Hello friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను రాగి ఇడ్లీ తయారు చేయబోతున్నాను. ఈ రాగి ఇడ్లీని బ్రేక్ఫాస్ట్గా తినడం ద్వారా ఎన్నో రకాలైన పోషకాలు లభిస్తాయి. మరి ఇలాంటి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న రాగి ఇడ్లీని ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాస్ మినపగుళ్ళు, 2 గ్లాసుల రాగులు తీసుకోవాలి. వీటిని ఒక 4-5 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. రాగుల్లో డస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా తెల్లగా వచ్చేంత వరకు వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకొని ఒక 7 to 8 hours మంచిగా నాననివ్వాలి. ఇప్పుడు మిక్సీలో కొంచెం కొంచెం వేసుకొని అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. నాకు మిక్సీ పట్టేటప్పుడు ఏమనిపించిందంటే రాగుల్ని సపరేట్గా నానబెట్టుకుని ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే ఇవి పట్టేటప్పుడు రాగులు అస్సలు మెత్తగా అవ్వవు కదా, తొందరగా రైస్ మెత్తగా అయిపోతుంది. అప్పుడు ఇడ్లీ కూడా కొంచెం మెత్తగానే వస్తుంది కదా, అందుకే సపరేట్గా నానబెట్టుకోవాలి. అదే గ్రైండర్లో అయితే ఇలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు, మిక్సీ పట్టే వాళ్ళకైతే ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది. మిక్సీలో రాగులు మెత్తగా అవ్వడానికి నాకైతే టైం బాగానే తీసుకుంది. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని క్యాప్ పెట్టుకొని నైట్ అంతా ఫర్మెంట్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి చాలా బాగా ఫర్మెంట్ అయి ఉంది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ పెట్టుకోవాలి. ఆ వాటర్ వేడి అయ్యేలోపు ఇప్పుడు ఈ పిండిలో సాల్ట్ యాడ్ చేసుకొని ఇడ్లీ ప్లేట్లో ఈ పిండిని వేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించి మొత్తం 15 మినిట్స్ ఉడికించుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే తీసుకోకూడదు, ఒక 2 మినిట్స్ ఆగి తీసుకోవాలి. ఇవి మన రవ్వ ఇడ్లీతో చేసినంత సాఫ్ట్గా అయితే రావు, కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎలా వచ్చాయో ఇడ్లీలు.
ఎలా ఉంది? ఏమి ఇడ్లీ అది? రాగి ఇడ్లీ చెప్పు. ఏంటి?
దర్శకున్నారా?